GK World. ఇక్కడ చూడొచ్చు మీరు, టెట్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. సో బ్రేకింగ్ న్యూస్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే చూద్దాం. జూలై 1వ తారీఖు అంటే రేపటి నుంచి అయితే రేపు 1వ తారీఖు అయితే టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుందనేసి మన విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ గారు అయితే వెల్లడించారనమాట. సో రేపు కాకుండా 2వ తారీఖు నుంచి అభ్యర్థులు ఎవరైతే డిఎస్సికి అప్లై చేసుకోవాలో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అనేసి మనకు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మనకు అఫీషియల్ సైట్ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు, cse.ap.gov.in అనే వెబ్సైట్లో దానికి సంబంధించి ఆ ఎగ్జామ్ డీటెయిల్స్ అంతా కూడా మీకు ఆ వెబ్సైట్లో అవైలబుల్ ఉంటాయి అనేసి మనకు అఫీషియల్ సైట్ కూడా మనకు ఇవ్వడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ కూడా మన ఆన్లైన్ సెంటర్లో అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైనా విల్లింగ్ చేసుకోవాలంటే మన ఆన్లైన్ను సంప్రదించగలరు. Thank you for watching.